Madam. Madam.
దీనికి కారణం మన వెనక సపోర్ట్ భర్త ఉండొచ్చు, తండ్రి ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు, కానీ మన తల్లి ఫస్ట్ మన జన్మనిచ్చింది కాబట్టి ఆమెకి నేను కృతజ్ఞత చెప్పుకుంటున్నాను మా తల్లికి. నన్ను 10th వరకు చదివించిన తర్వాత మా భర్తకి అప్పచెప్పింది. అక్కడ కూడా నేను స్టడీ మానలేను. మా సార్కి ఎంత ఇష్టమో నాకు కూడా అంతే ఇష్టం ఉంటుండే. ప్రతి రంగంలో నేను ముందు ఉండాలని టీచింగ్ చేసిన. ఇంతకుముందు టీచింగ్లో చాలా ఇంట్రెస్ట్ ఉంటుండే, కానీ నేను చాలా అనారోగ్య పాలైన తర్వాత బెస్ట్ న్యూట్రిషన్ ఎన్నుకొని నేను న్యూట్రిషన్లోకి వెళ్ళి వచ్చిన 14 కిలోల బరువు తగ్గిన. నాకు హెల్త్ ప్రాబ్లమ్స్ చాలా ఉంటుండే, అవన్నీ నార్మల్ చేసుకున్నా. అంటే దీంతో పాటు మన ఆరోగ్యం కూడా ఉండాలి. పిల్లల్ని భర్తని చూసుకోవాలంటే మనకు హెల్త్ కూడా ముఖ్యమే. చాలా రంగంలో ఇప్పుడు కూడా మహిళా సంఘాలకి బస్సు డ్రైవర్గా కూడా ఇస్తున్నారట, ఈ మధ్యలో తెలిసింది. కానీ అన్ని రంగాలలో మనం ఉంటున్నాం కాబట్టి లేడీస్ చాలా గొప్ప. నాకైతే నా దృష్టిలో అయితే లేడీస్ చాలా సహనం అని ఇంతకుముందు మేడం చెప్పింది కదా, అంత సహనము భూమిదేవికి ఉన్న సహనం మనకు ఉంటుంది. చాలామంది అంటే ఓపిక ఉంటుంది, ద్వేషం కూడా ఉంటుంది, చాలా ఉంటుంది. దేవుడు మన అందరినీ మహిళలుగా పుట్టించినందుకు అంతర్జాతీయ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు అందరికీ మరొకసారి నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఇక్కడ అంగన్వాడీ టీచర్ అండి ఈ వార్డుకి. అందరికీ ముందుగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి. Thank you. నాకు ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు మమతక్కయ్యకు వెరీ వెరీ thank you.
Well, myself, నా పేరు Prashanti, District Program Officer, National Health Mission. So working as in 3 years in Mancherial IDOC అండి. ఇక్కడ జగిత్యాలలో గత 17 సంవత్సరాలుగా చేశాను. రీసెంట్గా 2 years back I was promoted as District Program Officer. So ఇక్కడ నుంచే డైలీ అప్ అండ్ డౌన్ చేస్తున్నాను. చాలా రోజుల నుంచి మేడంని కలుద్దాం అనుకుంటున్నాను. Yeah, it is the time now. Yeah, thank you, thank you for inviting me. It's a great day for me. Thank you. And once again, advanced happy Women's Day all of you. Thank you.
First ఒకసారి
మాట్లాడు.
భారతీయ జనతా పార్టీ జగిత్యాల మహిళా మోర్చా ఆధ్వర్యంలో ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకల్ని జరుపుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మహిళా మనులందరికీ నా ధన్యవాదాలు. మన మహిళల్లో ఎంతో శక్తివంతమైన శక్తి దాగుంది. దాన్ని ఇప్పుడిప్పుడే అందరూ కొత్తగా బయటకు తీస్తున్నారు. ఇంకా ముందుకు రావాలి మన మహిళలందరూ అన్ని రంగాల్లో ముందుకు రావాల్సిందిగా నా యొక్క కోరిక. మన ఈ ఆదర్శంగా తీసుకోవాలనుకుంటే మన నిర్మలా సీతారామన్ గారు కేంద్ర ఆర్థిక బడ్జెట్ని ఏకకాలంలో 8 సార్లు ప్రవేశపెట్టారు కేంద్ర బడ్జెట్ని. వారి యొక్క గొప్పతనాన్ని మన మొట్టమొదటి మహిళగా మనం చెప్పుకోదగ్గచ్చు.
రెండో వ్యక్తి గారు మహిళల్లో ముఖ్యమైన వాళ్ళు మన ద్రౌపది ముర్ము గారు. మన దేశ మొట్టమొదటి మహిళ ఆమె. ఆమెకి మన నరేంద్ర మోడీ గారు ఈ అవకాశం ఇచ్చి తనని ఒక మహిళని, గిరిజన మహిళని అందలాన్ని ఎక్కించారు. ఆమె యొక్క గొప్పతనాన్ని ఆదర్శంగా తీసుకొని అందరూ అన్ని రంగాల్లో ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాము. మొన్ననే రీసెంట్గా ఎలక్షన్స్ అయినాయి ఢిల్లీలో. ఢిల్లీలో కూడా ముఖ్యమంత్రిగా మన రేఖా గుప్తా గారిని, ఒక మహిళని మన ఢిల్లీ సీఎం చేశారు. అందుకు మన నరేంద్ర మోడీ గారికి ఎంతో కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. మహిళలకి ఇన్ని అవకాశాలు కల్పిస్తున్నారు. రిజర్వేషన్లు 33% రిజర్వేషన్ మాకు. ఈ అవకాశాన్ని వినియోగించుకొని అందరూ అన్ని రంగాలలో ముందుకు రావాలి, రాజకీయాలలో కూడా ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాము.
ఎత్ర నార్యంతు పూజ్యంతే రమే తత్ర దేవత అంటుంటారు. అంటే అందరికీ తెలిసిందే, ప్రతి ఒక్కరూ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజు ఇదే వర్డ్ ఫస్ట్ మాట్లాడతారు. ఎక్కడైతే మహిళలు పూజింపబడతారో అక్కడే దేవతలందరూ కొలువై ఉంటారు అని. మన సనాతన సాంప్రదాయం ప్రకారం హిందూ మహిళలు ఆడబిడ్డగా పుట్టడం అదృష్టం. ఎందుకంటే దేవతతో సమానంగా పూజిస్తారు. చిన్న పుట్టినప్పటి నుంచి మహాలక్ష్మి పుట్టింది, మహాలక్ష్మి పుట్టింది అని. చదువులకు అధిదేవత వాగ్దేవి సరస్వతి మాత, ధనానికి అధిదేవత జగన్మాత లక్ష్మీమాత, శక్తి స్వరూపిణి పార్వతీమాత గౌరమ్మ తల్లి, మన జనులందరి భారాన్ని మోసే తల్లి భూమాత. ఇలా ప్రతి ఒక్కరూ కూడా మనం పూజించుకునే అటువంటి వారు శక్తి స్వరూపిణులు. మరీ ముఖ్యంగా మనకు ఎప్పుడూ కనిపిస్తూ వినిపిస్తూ కనుల ముంగట ఉండేటటువంటి అష్టలక్ష్ములు మన నారీమణులు. ఇందాక అక్కలందరూ కూడా మాట్లాడుతూ ప్రతి రంగంలోనూ మహిళ ఉంటుంది. కింద పాతాళం దగ్గర నుంచి సబ్మెరైన్ దగ్గర నుంచి, పాతాళం మీన్స్ సబ్మెరైన్స్, సముద్రాల సబ్మెరైన్స్ దగ్గర నుంచి అంతరిక్షం వరకు ప్రతి రంగంలోనూ కూడా ఇప్పుడు ఈ కాలంలో ఆడవాళ్ళే ముందంజలో ఉన్నారు. మరీ ముఖ్యంగా నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత, అంటే పార్టీలకు అతీతంగానే మాట్లాడుతున్నాను కానీ కొన్ని విషయాలు నిజాలైతే మాట్లాడుకోవాలి కదా. నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత మిలిటరీ, పారామిలిటరీ ఇట్లాంటి అడ్వాన్స్డ్ ఫోర్సెస్, ఇంతకు ముందు అసలు ఆడవాళ్ళు కలలో కూడా ఊహించని రంగాల్లో మహిళలను ముందించడం జరిగింది.
ఇట్లా ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి, ఎంతో ఎంకరేజ్మెంట్ వస్తుంది. కానీ ఇప్పటికీ మహిళ అందరికీ అన్నీ సర్ది పెడుతుంది. ఒక భార్యగా, ఒక తల్లిగా, ఒక చెల్లిగా, ఒక అక్కగా, ఒకరికి బిడ్డగా అన్నీ చేస్తూ ఉంటుంది. కానీ తన ఆరోగ్యాన్ని తను పట్టించుకోదు. అది ఏ రూపంలో కనిపిస్తుందంటే ఐరన్ డెఫిషియన్సీ అనీమియా. మన భారతదేశంలో అత్యధికంగా నోటీస్ చేసేది మహిళలో ఐరన్ డెఫిషియన్సీ అనీమియా. ఇందాక మా న్యూట్రిషనిస్ట్ సప్న గారు చెప్పిండ్రు మన హెల్త్ గురించి పట్టించుకోవట్లేదని. చాలామందికి కళ్ళు తిరుగుతూ ఉంటాయి, జ్వరం వస్తూ ఉంటుంది, ఊరికే జుట్టు రాలుతూ ఉంటుంది. భర్త గురించి పట్టించుకుంటారు, పిల్లల హెల్తీగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, అందంగా ఉండాలని పట్టించుకుంటారు. కానీ ఎప్పుడైతే పిల్లలు పుడతారో అప్పటి తర్వాత నుంచి జుట్టు రాలడం అని, కళ్ళు తిరగడం అని, బ్లడ్ లేకపోవడం అని చాలా చాలా సమస్యలు ఎదుర్కొంటారు మహిళలు. కానీ అయినా వాళ్ళని గురించి వాళ్ళు పట్టించుకోరు. ఐరన్ డెఫిషియన్సీ అనీమియా అనేది మన భారతదేశ స్త్రీల్లో ఎక్కువగా కనిపించేది. అందులో తెలంగాణ రాష్ట్రంలో హైయెస్ట్ ఉంది. రక్తం లేమి, రక్తహీనత వల్ల కలిగేది అది. దాని గురించి దయచేసి శ్రద్ధ తీసుకోండి. నేను చైర్పర్సన్ ఉన్నప్పటి నుంచి ప్రతి మహిళా దినోత్సవం రోజు ఇదే మాట్లాడుతూ ఉన్నాను. దయచేసి ఆ దృష్టిలో పెట్టుకొని మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోండి. మనం ముందుంటాము, కానీ మనల్ని ముందుంచి వెనకాల ఉండేది మన శ్రీవార్లు. అది చాలా విషయాల్లో నిరూపితం అవుతుంది. ఎందుకంటే ఒకప్పుడు పరిస్థితి ఇప్పుడు లేదు. భర్తలే ముందుండి మనల్ని ముందుకు నడిపిస్తూ ఉన్నారు. ఇంతకుముందు కేవలం ఇంట్లోనే ఉండాలి, ఆడవాళ్ళంటే వంటింటికే పరిమితం అవ్వాలని ఉండేది. కానీ ఇప్పుడు లేదు, మేము ఉన్నాము ఇంట్లో, మేము చూసుకుంటాము, మీరు వెళ్ళండి, మీరు తిరగండి, మీరు ముందుండాలి అని చెప్పి ప్రోత్సహించే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఇప్పుడు స్టేజ్ మీద ఉన్న మా అన్నలు కూడా అంతే.
మాదినలు రాలేరు.
లేదు లేదు చెల్లినారు. ఇప్పుడు చెల్లెళ్ళు ఉన్నాం, నేను ఒకటి ధర్నా చేసినాం, అన్న వాళ్ళు ప్రొటెక్ట్ చేసిర్రు. అట్లా చెల్లెలుగా మమ్మల్ని కాపాడుతూనే ఉన్నారు ప్రతి ఒక్క దాంట్లో, వాళ్ళు తోడుగా ఉంటున్నారు మాకు పనులల్లో. అట్లా అంటే ఒక భర్తగానే కాదు, ఒక సోదరుడిగా కూడా సపోర్ట్ ఇస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. కానీ ఇప్పటికీ గ్రౌండ్ లెవెల్లో కొంత కొంత అవమానాలు జరుగుతూ ఉన్నాయి. నిజంగా మాట్లాడుకోవాలంటే ఇంకా ఆడవాళ్ళు, బాపూజీ చెప్పిండ్రు అర్ధరాత్రి ఆడవాళ్ళు తిరిగినప్పుడే స్వతంత్రం వచ్చినట్టు అని. కానీ తెలంగాణ రాష్ట్రంలో అయితే మరి ఎక్కడ అర్ధరాత్రి కాదు, మామూలుగా కూడా తిరిగే పరిస్థితి లేకుండా తయారైంది. పట్టపగలే తిరగడానికి ఒక ఒంటరిగా మహిళ బయటికి వెళ్ళలేని పరిస్థితి కనిపిస్తూ ఉంది. అంత దారుణమైంది వ్యవస్థ. ఇంకా అవమానాలకు లోనవుతూ ఉన్నారు, ఇంకా వెనుకబడితనానికి లోనవుతూ ఉన్నారు. ఇన్ని చేసినా కూడా ఎక్కడో ఏదో లోటు.
మీరు గమనించండి, మల్టీ టాస్కింగ్ ఉమెన్ ప్రతి ఇంట్లో ఉమెన్స్ కనిపిస్తూనే ఉన్నారు. ఇటు బయట పనులు చేస్తారు ఉద్యోగస్తులు, డాక్టర్ అయినా, లాయర్ అయినా, అడ్వకేట్ అయినా, టీచర్ అయినా, అంతెందుకు ఒక మంత్రి అయినా, ఒక ముఖ్యమంత్రి అయినా, ఒక రాష్ట్రపతి అయినా, ఎవరైనా సరే ఆడవాళ్ళు వాళ్ళకంటూ వాళ్ళ ప్రొఫెషనల్ లైఫ్ లీడ్ చేసుకొని ఇంటికి వచ్చినా మళ్ళీ వాళ్ళ పిల్లలకి స్నానం చేయించడం, వాళ్ళ పిల్లలకి తినిపించడం, వాళ్ళని పడుకోబెట్టడం, భర్తని జాగ్రత్తగా చూసుకోవడం, ఇవన్నీ ఖచ్చితంగా మహిళ చేస్తుంది. ఇంత ప్రెషర్ ఉన్నా కూడా బయట నవ్వుతూ ఆనందంగా సంతోషంగా కనిపిస్తుంది. అదే మహిళ అంటే. అలాంటి మహిళలకు ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మరొక్కసారి తల వంచి శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను. ఆడజాతి వర్ధిల్లాలి, వర్ధిల్లుతూనే ఉండాలి. ఎక్కడైతే మహిళ స్ట్రాంగ్గా, ఓపికగా, ధైర్యంగా ఉంటుందో అక్కడే ప్రతి ఒక్క కుటుంబం కలకలలాడుతూ ఉంటుంది. అమ్మను ఏ విధంగా చూసుకుంటుందో, అమ్మను ఏ విధంగా పూజించుకుంటుందో, తన అత్తయ్యను కూడా ఆ విధంగా పూజించుకున్నప్పుడే కుటుంబ కలహాలు అనేవి రావు, మనస్పర్ధలు అనేవి రావు, చక్కగా ఉంటుంది. వాళ్ళ లైఫ్ అయినా బాగుంటుంది, ఓవరాల్ కుటుంబం అంతా లైఫ్ అయినా కూడా బాగుంటుంది. ఎందుకంటే ఈ మధ్య చాలా కుటుంబాల్లో అది నేను చూశాను. ఈ స్టేజ్ మీద నాకు సందర్భం వచ్చింది కాబట్టి అది నేను పంచుకుంటా ఉన్నాను. చిన్న చిన్న ఈగోస్, చిన్న చిన్నవి, అమ్మ కొడితే పడతాము, అమ్మ తిడితే పడతాము. అలాంటిది అత్తయ్య ఇంత బాగా చూసుకునే అత్తయ్య ఒక్క మాట అంటే పడితే తప్పేముంది, మన అత్తయ్య కదా. ఒక మాట మనం ఒక్క అడుగు వెనుకకేసి ఒకటి తగ్గితే తప్పు ఏమీ లేదు. మనం ఎంత తగ్గుతామో కొన్ని కొన్ని సందర్భాల్లో మన గౌరవం, మన ఉన్నతి అంత ఎక్కువగా పెరుగుతుంది. మనము ప్రశాంతంగా ఉంటాం, ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది, సంతోషాలు వెల్లివిరుస్తాయి. ఒక్క చిన్న వెనకడుగు మాటలో కానీ అడుగుల్లో కానీ మన ఉన్నతిని మరింత ఎవరెస్ట్ అంత శిఖరాన్ని నిలబెడతా ఉంటుంది. అందుకే మరొక్కసారి మహిళలకి, మహిళా శక్తికి వందనాలు తెలియజేసుకుంటూ ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా నాకు ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చినందుకు మరొక్కసారి పట్టణ మహిళా మోర్చా టీం అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. యూజువల్గా ఎక్కడైనా హాళ్ళలో, ఫంక్షన్ హాళ్ళలో అక్కడిక్కడ అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకుంటారు. కానీ చాలా సంతోషంగా ఉంది, ప్రకృతి ఒడిలో ఈరోజు మహిళా దినోత్సవ సెలబ్రేషన్స్ అరేంజ్ చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. చాలా సంతోషంగా జరుపుకుంటున్నాం. అదేవిధంగా ఇక్కడ మాకు విష్ చేయడానికి వచ్చినటువంటి మా సోదరులు గంగన్న గారికి, నల్వాల తిరుపతి గారికి, రాజన్న గారికి, లింగంపేట రాజన్న గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. మా మహిళా సోదరులకు ప్రత్యేక వందనాలు. Thank you. Bharat మాతాకి జై.